హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం తిమిరాం నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. మీలో ఎవరికైనా నాటుకోళ్ళు కానీ, పుంజులు కానీ, పెట్టలు కానీ అన్ని రకాల నాటుకోళ్ళు అయితే ఈ సంతలో మనకి లభిస్తాయి. ఒకసారి ఈ సంతలో ట్రై చేయండి. ఈ సంత వచ్చేసి తిమిరాం నాటుకోళ్ళ సంత, అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం తిమిరాం నాటుకోళ్ళ సంత అయితే ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. మీలో మీలో ఎవరికైనా నాటుకోళ్ళు కానీ, పెట్టలు కానీ, పుంజులు కానీ, జాతి కోళ్ళు అయితే ఇక్కడ ఈ సంతలో మనకి లభిస్తాయి. ఒరిజినల్ నాటుకోళ్ళు అయితే రైతు వాళ్ళు రైతులు అయితే చుట్టుపక్కల ఉన్న రైతులు తెచ్చి అమ్మడం వల్ల మనకి మంచి రీజనబుల్ రేట్లు అయితే లభిస్తాయి. చూడండి సంత ఏ విధంగా ఉందో. ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటలకైతే సంత స్టార్ట్ అవుతుంది. చూడండి ఒకసారి కోళ్ళ యొక్క రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి గైస్, thank you. Video అయితే చివరి వరకు చూడండి గైస్, అప్పుడే మనకి సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నది తెలుస్తుంది. Thank you.
ఆరు వేలు.
చూడండి గైస్, దీని అయితే ఆరు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో
నువ్వు అడిగి మళ్ళీ కింద కూడా అంత ఎంత ఎడకాలు లేనట్టు ఉంది మరి. ఎంత రేటు రేటు తీసుకో.
చూడండి గైస్, దీని అయితే ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఐదు వేల ఐదు వందలు. దీన్ని ఎనిమిది వేల. చూడండి గైస్, దీని అయితే నేను ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో.
రెండు మూడు కిలో ఇచ్చేదా?
ఇది ఏం చెప్తున్నా ఇది? చూడండి గైస్, దీన్ని రెండు వేల ఏడు వందలకి తీసుకోవడం జరిగింది. ఏ విధంగా ఉందో రెండు వేల ఏడు వందలు. చూడండి గైస్, దీని అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో నాలుగు వేల ఐదు వందలు.
నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. చూడండి ఏ విధంగా ఉందో దీన్ని. చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో మూడు వేల ఐదు వందలు. ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీని అయితే రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో రెండు వేల ఎనిమిది వందలు. ఏం చెప్తున్నా దీన్ని? ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీని అయితే తొమ్మిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో తొమ్మిది వేలు. చూడండి గైస్, దీని అయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేల ఐదు వందలు. ఏం చెప్తున్నా దీన్ని? చూడండి గైస్, దీని అయితే ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో.